పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఒక సిక్స్టీ పర్సెంట్ మాత్రమే అనుకూలంగా ఉంటుంది. ఫార్టీ పర్సెంట్ కొంచెం వ్యతిరేకమైన ఫలితాలు కలుగుతాయి. ఆ వ్యతిరేకమైన ఫలితాలు కలగటానికి కారణం ఏమిటో ముందు చూద్దాం. ప్రధానంగా తీసుకుంటే రాస్యాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థ స్థానం అంటే ఏమిటి? కర్కాటక రాశి. కర్కాటక రాశి కుజుడికి నీచ స్థానం. ఎప్పుడైతే రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి చతుర్థ స్థానంలో సంచరిస్తూ ఉంటాడో కొన్ని విషయాలలో తేల్చుకోలేనటువంటి సమస్య, అంటే ఒక నిర్ణయం తీసుకోలేనటువంటి విధంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే తెలుగులో ఒక సామెత ఉంటుంది, కుడితిలో పడ్డ ఎలుకలాగా కొట్టుకురాడటం అని. అంటే బయటికి రాలేక లోపలికి పోలేక ఒక రకమైనటువంటి సందిగ్ధావస్థలో ఉన్నటువంటిది. సో రాస్యాధిపతి అయినటువంటి కుజుడు చతుర్థ స్థానంలో సంచరించేటప్పుడు సహజంగానే రకరకాలైన సమస్యలు కలుగుతూ ఉంటాయి. విపరీతమైనటువంటి కష్టం, అంటే అధికమైనటువంటి శ్రమ కనిపిస్తూ ఉంటుంది. కొన్ని విషయాలలో తెలియకుండానే ఆరోగ్యపరమైనటువంటి భయం కనిపిస్తూ ఉంటుంది. మానసికమైనటువంటి విచారం కూడా కనిపిస్తూ ఉంటుంది. చాలా దగ్గరి వాళ్ళతోటి, తల్లి తరపు బంధువులతోటి కానీ భార్య తరపు బంధువులతోటి కానీ మనస్పర్ధలు కలిగి మాట పట్టింపులు పెరిగి సమస్యల యొక్క తీవ్రత పెరిగే అవకాశం ఉంటుంది. లేదా ఏదైనా స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో ఒక అడుగు ముందుకు వేద్దామంటే అడుగు ముందుకు పడినట్టే పడి వెనక్కి వస్తూ ఉంటుంది. అంటే భూ గృహ సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉండవు. దాంతోపాటు స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా కలుగుతాయి. కాబట్టి చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి కుజుడు, చతుర్థం కుజుడుకు నీచస్థానం కాబట్టి రాస్యాధిపతి నీచస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత స్వల్పమైనటువంటి ఆటంకాలు అవాంతరాలు కలుగుతాయి. తరువాత మీ జన్మరాశికి పంచమ స్థానాధిపతి ఎవరు అంటే రవి. పంచమాధిపతి అయిన రవి కూడా ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే సప్తమ స్థానంలో నీచంలోనే సంచరిస్తున్నాడు. తులారాశిలో ఉంటాడు. తులారాశి రవికి నీచస్థానమే. మేషరాశి ఉచ్చస్థానం అయితే తులారాశి నీచస్థానం అవుతుంది. కాబట్టి మీ రాశ్యా మీ రాశికి పంచమ స్థానాధిపతి అయినటువంటి రవి కూడా నీచస్థానంలో సంచరించేటప్పుడు పంచమం దేనికి సంబంధించినటువంటి స్థానం? పంచమాత్ పూర్వపుణ్యం, పంచమాత్ సంతానం అనేటటువంటిది. కాబట్టి పంచమాత్ విద్యాయోగం కూడా, అంటే పంచమ స్థానం అనేది సంతానానికి కానీ విద్యకు కానీ మొదలైన వాటికి సంబంధించినటువంటి స్థానం. పంచమ స్థానాధిపతి నీచంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుందంటే పిల్లల విషయంలో మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారో వాటిలో పూర్తిగా నెగిటివ్ రిజల్ట్ పొందుతూ ఉంటారు. మీరు ఏదైతే ఆశిస్తారో ఆశించినటువంటి ఆశలు నెరవేరకుండా పోతూ ఉంటాయి. లేదా సంతానం ఏమన్నా చేయిదాటిపోతున్నారా, మన మాట వినట్లేదా అనేటటువంటి భావన కూడా కొద్దిగా కలుగుతుంది. ఇక్కడ సంతానపరమైనటువంటి విషయాలలో వారికి తగ్గట్టుగా మీరు ముందుకు వెళ్ళాలి తప్ప అజమాయిషీ చేసి కంట్రోల్లో పెట్టుకుందాం అనుకుంటే మాత్రము పూర్తిగా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. దాంతోపాటు పంచమ స్థానాధిపతి అయినటువంటి రవి కూడా మీ జన్మరాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమ స్థానం అనేటటువంటి దేనికి సంబంధించినటువంటి స్థానం అంటే వ్యాపారానికి, భార్యకు లేదా భర్తకు కళత్ర స్థానం అంటారు దాన్ని. ఈ సప్తమ స్థానంలో రవి సంచరించేటప్పుడు సహజంగా ఏం జరుగుతుందంటే సప్తమ స్థానంలో రవి సంచరించడము, సప్తమ స్థానం మీద కుజవీక్షణం కూడా ఉన్నటువంటి సందర్భం చేత కుటుంబపరమైనటువంటి విషయాలలో భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న విషయాలకి మనస్పర్ధలు కలిగే సమస్యలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇంకా అష్టమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కొద్దిగా ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. అధికమైనటువంటి ధన వ్యయం కలుగుతూ ఉంటుంది. ప్రేమికులుగా ఉన్నటువంటి వారు విడిపోవటానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. లేదా వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ప్రయత్నాలు శీఘ్రంగా ఫలించకపోవటం అనేటటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మీ జన్మరాశికి చతుర్థ స్థానంలో సంచరించేటటువంటి కుజ వీక్షణం కూడా మీ రాశికి దశమ స్థానం మీద ఉంటుంది. దశమ స్థానం మీద కుజ వీక్షణం ఉన్నప్పుడు ఏం జరుగుతూ ఉంటుందంటే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోవటం వలన లేదా ఆవేశాన్ని తెచ్చుకోవటం వలన సమస్యలు కూడా తెచ్చుకుంటూ ఉంటారు. ఇక్కడ మేషరాశి వారికి ప్రధానంగా చెప్పాలంటే మీ యొక్క సహనమే మీకు శ్రీరామ రక్ష అని చెప్పాలి. ఎవరైతే సంపూర్ణమైనటువంటి సహనంతో ఉంటారో అటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఏమంటే మరి అన్ని ప్రతికూలతలైన అనుకూలతలు లేవంటే అనుకూలతలు కూడా ఉన్నాయి. సప్తమ స్థానంలో రవిబుధ గ్రహాల యొక్క కలయిక విద్యాయోగాన్ని కలిగిస్తుంది. ఉన్నత విద్యకు సంబంధించినటువంటి విషయాలను అనుకూలత కలిగిస్తుంది. చేసేటటువంటి వివాహ ప్రయత్నాలలో కొద్దిగా ఆటంకాలు కలిగినప్పటికీ ఆ ఆటంకాలు తొలగిపోవటానికి మీరు చేయవలసినటువంటి పని ఏమిటంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన కారణం చేత అనేక రకాలైనటువంటి దోషాలను కూడా తొలగిపోతాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలలో స్వల్పమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కానీ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి శుక్రుడి యొక్క ప్రభావం కారణం చేత అధికమైనటువంటి సమస్యలు కలగటం కానీ, ప్రయాణ సమస్యలు కానీ, ప్రయాణాలలో ఇబ్బందులు కానీ, ముఖ్యంగా చెప్పాలంటే ఎవరినైతే బలంగా కోరుకుంటారో కోరుకున్నటువంటి వ్యక్తుల దగ్గర నుంచి తిరస్కార భావం అనేటటువంటిది కూడా కలుగుతూ ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే మానసికమైనటువంటి వేదన, మానసికమైనటువంటి వ్యాకులత చాలా దగ్గరి వ్యక్తుల దగ్గర నుంచే కలుగుతుంది అని చెప్పాలి. ఇంకా దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యల నుంచి కొంతవరకు విముక్తి కలిగించే అవకాశం అయితే ఇక్కడ ఈ రాశి వారికి ఏర్పడుతుంది. మనము డే వైజ్గా పరిశీలిస్తే ఏ విధంగా ఉంటుందంటే, పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో భగవంతుడా ఏమిటి ఇంత కష్టంగా ఉంది, ఇంత కఠినంగా ఉంది, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం, మానసికంగా ప్రశాంతత లేదు, అధికమైనటువంటి ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి, ఒక్క పని కావట్లేదు అనేటటువంటి అనేక రకాలైనటువంటి మానసికమైనటువంటి వ్యాకులతలు పెరిగిపోతూ ఉంటాయి. పదిహేడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఇది బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలిగిస్తుంది. ఎక్కడెక్కడైతే గతంలో జరిగినటువంటి పొరపాట్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటి కూడా రెక్టిఫికేషన్ మీరు అంటే వాటిని సవరణలు చేస్తూ ఉంటారు, సరిదిద్దుబాట్లు జరుగుతూ ఉంటాయి. పదిహేడవ తేదీ సాయంత్రం నుంచి పంతొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు అనుకూలంగా మారుతూ ఉంటుంది. పంతొమ్మిదవ తేదీ సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల వరకు కూడా ఆకస్మికమైనటువంటి అపరిమితమైనటువంటి ధనయోగం కూడా కలుగుతుంది. అంటే బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక వృద్ధి కలుగుతుంది. మాటలతో ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి శక్తి, యుక్తి కలుగుతూ ఉంటాయి. ఈ సమయంలో ఎవరైతే ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతూ ఉంటారో బ్రహ్మాండంగా మీ వాక్చాతుర్యంతో విజయాన్ని పొందుతారు అని చెప్పవచ్చు. ఇరవై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాల వరకు బ్రహ్మాండమైనటువంటి బంధుమిత్రుల యొక్క కలయిక, కీలకమైనటువంటి సమాచారం అందటం, కొన్ని ఆనందకరమైనటువంటి విషయాలు తెలుసుకోవడంతో ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఇక ఇరవై మూడవ తేదీ రాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాల నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి పది గంటల పదకొండు నిమిషాల వరకు ఉండే సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి పది గంటల పదకొండు నిమిషాల నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉండే సమయంలో స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, శత్రు సమస్యలు కానీ పెరుగుతూ ఉంటాయి. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు ఒక అరవై శాతం ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతున్నారు. ఇవి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.